హాయ్ అందరికీ, వినాయకుడికి ఎంతో ఇష్టమైన prasadam pulihorani రెడీ చేసుకుందామండి. నేను ఆవపిండి వేసి చేశాను, చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాదు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి తయారీ విధానం చూసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని 7 ఎండుమిరపకాయలు, 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు వేసుకుని వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ముందు వండుకున్న రైస్లో 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా కరివేపాకు, మిక్సీ పట్టుకున్న ఆవపిండి మిశ్రమాన్ని వేసుకుని కలుపుకోవాలి. చింతపండు గుజ్జును తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా పచ్చెనగపప్పు, అలాగే పల్లీలు, పచ్చిమిర్చి, అలాగే ఎండుమిరపకాయలు, జీడిపప్పు, కరివేపాకు వేసుకుని వేగిన తర్వాత చింతపండు గుజ్జును వేసుకుని తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇంగువ కూడా వేసుకుని ఆయిల్ తేరే వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మిశ్రమాన్ని రైస్లో వేసుకుని కలిపేసుకోవడమే.